బలివే రామలింగేశ్వర స్వామి శైవక్షేత్రంలో రేపు శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆలోచనతో ఈరోజు ఈ ప్రాంత ప్రముఖులతో, ఈ గ్రామ పెద్దలతో చర్చించడం జరిగింది. అదేవిధంగా దేవాదాయ శాఖకు సంబంధించిన అధికారులతో గత సంవత్సరం సరిపోయినన్ని అరేంజ్మెంట్స్ లేకపోవటం మూలంగా జల్లు స్నానానికి కానివ్వండి, లేకపోతే నదిలో స్నానానికి కానివ్వండి, నీరు లభ్యత లేకపోవటం కానివ్వండి, సరిపోయినంత మందికి జల్లు స్నాన ఏర్పాట్లు చేయకపోవటం మూలంగా కూడా కొంత ఇబ్బంది ఏర్పడిందని చెప్పేసి ప్రాంత ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మొట్టమొదటి రోజు, రెండో రోజు వచ్చే భక్తుల సంఖ్యను ఆధారంగా చేసుకుని గతం కంటే కూడా 2 రెట్లు ఎక్కువ జల్లు స్నానం ఏర్పాట్లు చేయమని చెప్పేసి సూచించడం జరిగింది అధికారులకు. అదేవిధంగా దానికి కావాల్సిన పైప్ లైన్ కానివ్వండి, బోర్లు కానివ్వండి, ఇంతకుముందు 3 బోర్లుంటే 2 బోర్లు రోడ్డు నిర్మాణంలో పూడిపోయినాయి అని చెప్పేసి, అదేవిధంగా కొత్తగా బోరు వేయటానికి పంచాయతీ నుంచి ఒక బోరు, అదేవిధంగా ఎండోమెంట్ నుంచి ఒక బోరు వేయటానికి నిర్ణయించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఎండ తీవ్రత మనం చూస్తూ ఉన్నాం, రోజు కూడా టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి మధ్యాహ్నం పూట. సో ప్రజలు ఎవరూ కూడా ఇబ్బంది పడుకోకుండా వాళ్ళకి మంచినీటి వసతి కోసం విజయ డైరీ చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేశాం. మరి భక్తులకి మంచినీరు ఏర్పాటు చేయమని చెప్పేసి వారు కూడా 1,00,000 మందికి, 1.5 లక్షల మందికి అయినా సరే త్రాగునీరు, మంచి చల్లటి నీరు ఏర్పాటు చేస్తానికి వాళ్ళు సుముఖత వ్యక్తం. సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది మందిని పంపించమని చెప్పేసి కోరటం జరిగింది. వాళ్ళు కూడా పంపిస్తారు. సో ఏదేమైనా సరే ప్రజలకి, అదేవిధంగా బలివే గ్రామస్తులకు, ముఖ్యంగా పిలిగ్రిమ్స్ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలక్కోకుండా చేయాలనేది మా లక్ష్యం. అదేవిధంగా చాలామంది దాతలు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. వాళ్ళకు కూడా ఎటువంటి అసౌకర్యం కలక్కోకుండా ఏర్పాట్లు చేయమని చెప్పేసి కూడా సూచించడం జరిగింది.
సార్ ఇప్పుడు మరి నూజివీడు ఆర్టీసీ డిపో నుంచి మనకు బలివేకి ఒక 40 బస్సులు ఏర్పాటు చేస్తున్నారు సార్. ఇతర వాహనాల్లో కూడా వస్తున్నారు. అయితే నూజివీడు బలివేకి వచ్చే రోడ్డు మాత్రం గోతులమయంగా ఉంది. అలా మార్జిన్స్ కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి సార్.
వాస్తవమే, ఇది గత ప్రభుత్వంలో కాదు, అంతకుముందే, అంటే సబ్జెక్టు కరెక్షన్, నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఎన్డీబీ టెండర్లు ఎప్పుడో నిర్ణయించబడ్డాయి. ఏలూరు నూజివీడు రోడ్డు నిర్మాణానికి నాకు తెలిసి 25 కోట్ల రూపాయలతోనో ఎన్డీబీ నిధులతో నిర్మాణానికి టెండర్లు పూర్తి చేయబడ్డాయి 5 సంవత్సరాల క్రితమే.
కానీ దురదృష్టం ఏంటంటే చెట్లు కొట్టుకుని అమ్మేశారు తప్పితే రోడ్డు నిర్మాణం మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు నేను ఈ శివరాత్రి ఉత్సవాలను దృష్టిలో పెట్టుకుని ఆ కాంట్రాక్టర్తో మాట్లాడటం జరిగింది, ఎస్సీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ముందు కాంట్రాక్టర్ స్టార్ట్ చేయడానికి ఆలస్యం అవుతుంది కాబట్టి నేను వెంటనే మిషన్స్ని ఏర్పాటు చేసి రోడ్డు క్లియరెన్స్ చేపిస్తా ఉన్నాను. ఇప్పటికే మీరు కూడా చూడొచ్చు, ఆ జంగిల్ క్లియరెన్స్ ఏదైతే ఉందో అది మొత్తం చేపిస్తున్నాను. అదేవిధంగా కాంట్రాక్ట్లో భాగంగా జరుగుతుందా లేకపోతే తర్వాత ఏదైనా ఆర్ఎన్బి నిధులు ఏర్పాటు చేస్తుందా ఇంకా ఒక నిర్దిష్టమైన ఆలోచన లేకపోయినా కూడా ప్రజల సౌకర్యం ముఖ్యం కాబట్టి దాన్ని పికింగ్ చేయమని, ఎక్కడైతే గుంటలు ఉన్నాయో పికింగ్ చేసి దాన్ని అంతా రోల్ చేయమని చెప్పేసి నేను పురమాయించడం జరిగింది. సాధ్యమైనంత వరకు చేస్తాం. కానీ వచ్చే శివరాత్రికి మాత్రం బ్రహ్మాండమైన రోడ్డుని ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, అలాగే వెంకటాపురం నుంచి ఇప్పుడు బలివేకి వచ్చే దారిలో సిమెంట్ రోడ్డు దగ్గర పెద్ద గోతులు తీశారు, అది పశువులు కూడా పడిపోతాయి అని చెప్పి
నేను ఇప్పుడే రైతులతో, ఆ రైతు ఎవరైతే తొవ్వి వారి పొలానికి గట్టేసుకున్నారో ఆ రైతుతో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే మిషన్ పెట్టి మళ్ళీ ఆ కందకం మొత్తం కూడా పూర్తి చేయమని చెప్పాను. అదేవిధంగా టర్నింగ్ దగ్గర కూడా సిమెంట్ రోడ్ని కొంచెం వెడల్పు చేయాలని చెప్పేసి సూచించడం జరిగింది. అది వాస్తవమే. నేను కాంట్రాక్టర్ చెప్పి అక్కడ వెడల్పు చేసే కార్యక్రమం కూడా చేస్తాను. ఓకే.